విజయనగరం జిల్లా కొత్తవలస మండలం వెలుగు మండల కార్యాలయంలో మంగళవారం APM ఎ.వెంకటరమణ ఆధ్వర్యంలో మండల సమైక్య కార్యవర్గ సభ్యులకు విజన్ బిల్డింగ్పై మండల స్థాయి శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణకు వెలుగు జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ అదనపు సంచాలకులు కె.సావిత్రి, సంస్థాగత నిర్మాణ APM వి.విశ్వాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏపీడీ మాట్లాడుతూ జిల్లాలో మొదటి విడత కింద 10 మండల సమైక్యలు, రెండవ విడత కింద 4 మండల సమైక్యలు, మూడవ విడత కింద 3 మండల సమైక్యలు మోడల్గా తయారు చేయడానికి జాతీయ గ్రామీణ జీవనోపాధుల మిషన్కు ప్రతిపాదన పంపించినట్లు తెలిపారు. రెండవ విడత కింద కొత్తవలస మండలాన్ని మోడల్గా తయారు చేయడానికి తీసుకురావడం జరిగిందన్నారు. ఆమె మాట్లాడుతూ రాబోయే 5 సంవత్సరాల్లో సంస్థను బలోపేతం చేయడానికి, వారు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి ఎటువంటి కార్యక్రమం నిర్వహించాలి, నాయకత్వ బలోపేతం, మహిళా నాయకుల సామర్థ్యాల పెంపు మొదలగు విషయాలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులు సిహెచ్ లక్ష్మీప్రసన్న, ఎల్సీ అబద్ధం, సిసిల అప్పలస్వామి, అప్పలనాయుడు, భారతి మండల సమైక్య మెంబర్లు, వివోలు తదితరులు పాల్గొన్నారు.
నీ మెడలో వేసెదరారా రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయకమాని నువ్వు ఆరగించగారారా, అల్లరి చేయకమాని నువ్వు ఆరగించగారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా.